ఏడ ఇంటికాడ బయట ఉన్నావు మా ఇంటికాడ?
వచ్చేసినా ఇక్కడ గుడి కాడ ఉన్నానా చెప్పునా.
గుడి దగ్గర
ఓకే ఓకేలే.
ఆయన ఆడే ఉండే నేను వచ్చేసిన.
రౌండ్ వేసుకొని వస్తాము, రౌండ్ వేసుకొని వస్తాము. వినరో భాగ్యము కథ. లాంగ్ షాట్ రావడం, లాంగ్ షాట్ రావాలి.
అంటే నీరా బాగా కనబడుతుంది.
ఆడికి వచ్చా ఆ మంగళ షాప్ కాకనే
ఆ లాస్ట్ బా
ఎలా
బా చెప్తా బా రైట్ ఇవ్వు ఎట్టమని
అన్నానికేమో ఆడికి పోను కాదు.
మీ వల్ల చూపిస్తా రాముని గుడి ఎందుకు
ఎక్కడుంది ఇదే
ఇదో మీ వల్ల చూపిస్తా పోతాం జనాలను
మాల ఓబన్న మండపము, టీటీడీ
అందరినీ కవర్ చేస్తా. అమ్మాయి నాని కావాలా అని పోతానని అది ఈరోజు నిన్న లేట్ అయింది వచ్చాను ఇంటికి పోయేసి అది
ఏంద్రా బోర్డు లేదు.
వాడేలే మెకానిక్ సుదర్శనం. అవులే నేను సాయంత్రం పోతలేనని ఆనికాడికి చూపి అదే అదే ఎంత అవుతుంది ఖర్చు అది చూపించుకొని మొత్తం తీసుకున్నావు నాని. అందుకు సరే మాట్లాడుతున్నాను.
దాని దగ్గర ఒక శిల్ప సముదాయం
రెండు నిమిషాలు అయింది, ఆఫ్ చేద్దామా?
ఉందిలే.
అర్ధుడు ముందర
ఆడ ఆ మంగళ షాప్ కాడ కట్టి ఆడ మూడు
వచ్చేందుకు ఒక పేమెంట్ అయినా చాలు, మళ్ళా మళ్ళా రాకుండా.
ఎవరికొకటి కర్మ వేయాల్సిందే. మూడు గోపురాలు వస్తుందా? ఒకటి.